ఇంత నీచమైన సంస్కృతి ఎలా ప్రవేశిస్తుంది అంటూ,
కన్ను చూడదనా నీ విచ్చల విడిమిడిసి పాటు ఏ చెయ్యి.
ఎందుకంటే ఒక పురోహితుడు, ఒక అర్చకుడు ఈ ఫోటో స్టూడియో వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకునే విధానం రెండు రకాలుగా ఉంటుంది. ఎలా జీలకర్ర బెల్లం పెట్టాలి, ఎప్పుడు తాళి కట్టించాలి, పాదాభివందనం చేసి చెప్తున్నా ఇలాంటి ఒక నీచమైన. అందరికీ చేసిన మిత్రులారా, నేను మీ KDR. ఈరోజు హిందూ సమాజం సిగ్గుతో తలదించుకునేటువంటి ఒక సంఘటన వెలికి చూసింది. అది ఎక్కడ జరిగిందంటే Pithapuram మండలం మూలపేటలో జరిగినటువంటి ఒక అమానుష్య సంఘటన. అది చూడగానే నాకు నిజంగానే మనసు చెలించిపోయిందండి. బాధతో ఉక్రోషంతో గుండె రగిలిపోయింది. ఏంటి నా ధర్మంలో, నా ఆచార సాంప్రదాయాల్లో ఇంత నీచమైన సంస్కృతి ఎలా ప్రవేశిస్తుంది అంటూ ఆలోచనలో పడిపోయాను. నేను అంతగా బాధపడినటువంటి సంఘటన ఏమిటి అని మీరు కూడా ఒకసారి చూడండి.
ఏ కన్ను చూడదనా నీ
ఏ వేల్పు ఎల్ల వేల్పులును గొల్చెడి వేల్పు ఏ
ఈ సంఘటన చూడగానే నిజంగానే నాకు కళ్ళ వెంట నీళ్లు తిరిగినాయండి. ఎందుకంటే ఒక పురోహితుడు, ఒక అర్చకుడు హిందూ సమాజానికి ఒక మూల స్తంభాలుగా నిలుస్తున్నారండి. ఎందుకు అంటే ఆ భగవంతునికి భక్తుడికి మధ్యలో ఒక వారధిలాగా ఈ పురోహితుడు, అర్చకుడు, ఈ పూజారి గారు మనకి ఒక వారధిగా నిలుస్తారు. ఇది ఈ రోజు మొదలైంది కాదు. మన హైందవ ధర్మం, హైందవ సాంప్రదాయం ఈ భారతదేశం ఉన్నప్పటి నుంచి కూడా ఈ బ్రాహ్మణ వ్యవస్థ అనేది సువిశాలంగా, సుభిక్షంగా నడుస్తూనే ఉంది. ఎక్కడైతే ఏ రాజ్యంలో అయితే, ఏ ఊరిలో అయితే బ్రాహ్మణుడు సంతోషంగా ఉండగలుగుతాడో ఆ ఊరు, ఆ రాజ్యం, ఆ దేశం సుభిక్షంగా ఉంటుందని మన శాస్త్రాలు చెప్పినాయి. రామాయణ మహాభారతాలు కూడా అవే బోధించినవి, వేదాలు కూడా అవే ఘోషించినవి. అందుకే మనం గోవుకి బ్రాహ్మణుడికి అంత అంత ప్రత్యేకంగా, అంత ఉన్నతమైన స్థానం ఇచ్చాం. బ్రాహ్మణుడు అంటే ఒక కులం ప్రకారంగా కాదు నేను చెప్పేది. బ్రాహ్మణుడు అంటే అందరూ మంచి కోరుకుంటూ, తక్కువ మాట్లాడుతూ, తక్కువ తింటూ, వస్త్ర అలంకరణ ఎక్కువగా చేసుకోకుండా, ఆర్భాటానికి పోకుండా, అందరి మంచి కోరుకుంటూ గృహం, ఊరు, రాజ్యం, దేశం, తన దగ్గర విద్య నేర్చుకున్నటువంటి శిష్యుడు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళని పోషించే రాజు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలు బాగా పండాలి అంటూ నిరంతరం దైవ చింతనతో దైవ నామస్మరణ చేసుకుంటూ నిర్మలంగా ఉండే వ్యక్తి ఎవరైతే ఉంటారో అతను సద్బ్రాహ్మణుడు అంటారు. అలాంటి ఉన్నత లక్షణాలు ఉన్న వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. అలాంటి ఉన్నత లక్షణాలు ఉన్న వాళ్ళు చాలా మంది తక్కువ. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు ఒక అమాయకుడికి ఎక్కడైనా అన్యాయం జరిగితే అయ్యో పాపం అన్యాయం జరిగింది అని గుండెలు బాదుకునేది మనమే.
కానీ ఇక్కడ అందరి మంచి కోరుకునేటువంటి బ్రాహ్మణ వ్యవస్థ ఇంత దారుణమైన అవమానాల పాలు ఎందుకు అవుతుందిరా అని ఆలోచిస్తే ఎంతో ఎంతో మనోవేదనకు గురి చేసేటువంటి విషయాలు జరుగుతాయి. మన రాష్ట్రంలో, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళలో ఎవరు మైనారిటీలు అని చూసుకుంటే ముస్లింల జనాభా సుమారు 18 నుంచి 25% ఉంది. కానీ వాళ్ళ మైనారిటీలు అంటారు, వాళ్ళు అణిచివేస్తున్నారు అంటారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అంటారు ఈ రాజకీయ నాయకులు. ఇక్కడ క్రైస్తవుల జనాభా చూస్తే ఆంధ్రప్రదేశ్లోనే 15 నుంచి 25% పెరిగింది. అయినా కూడా వాళ్ళ మైనారిటీలుగానే చూస్తున్నారు. వాళ్ళకి ఎక్కడైనా చిన్న అన్యాయం జరుగుతుంటే రాజకీయ నాయకులు పొలవమంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. కానీ నా దృష్టిలో మైనారిటీలు ఎవరో తెలుసండి? కేవలం 2 నుంచి 3% మాత్రమే ఉండేటువంటి బ్రాహ్మణులు. సద్బ్రాహ్మణులు మన తెలుగు రాష్ట్రాల్లో కేవలం 2 నుంచి 3% మాత్రమే ఉండాలని ఎంతమందికి తెలుసు మిత్రులారా? వాళ్ళ శాతం తక్కువగా ఉందని, వాళ్ళ ఓట్లేసినా పెద్ద ప్రయోజనం లేదని, వాళ్ళని ఎవరు చూస్తారని, వాళ్ళకి రాజకీయ వ్యవస్థలో స్థానం లేదు. వాళ్ళు వచ్చి మొరపెట్టుకున్నా కూడా తిప్పు కొడితే 10 మంది కూడా వెళ్ళరు. స్టేషన్కి వెళ్ళాలన్నా ఒక కుటుంబం మాత్రమే వెళ్తుంది. వాళ్ళకి బలం లేదని తెలుసుకున్నటువంటి ఈ రాజకీయ నాయకులు వ్యవస్థ అంతా కూడా వాళ్ళని ఒక వెర్రి వాళ్ళలాగా ట్రీట్ చేస్తున్నారు. దాని ప్రతిఫలమే ఈ రోజు Pithapuramlo జరిగినటువంటి ఈ Maulapeta గ్రామంలో జరిగినటువంటి ఈ అమానుషీయ సంఘటన. అసలు ఇలాంటి అమానుషీయ సంఘటనలు ఎలా జరుగుతున్నాయి అని చెప్పి మనం పరిశీలించినట్లయితే ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు బయటపడుతున్నాయి. ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడియో. ఈ ఫోటో స్టూడియో వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకునే విధానం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, భార్య భర్తలు ఎవరైతే వధూవరులు, అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, వీళ్ళు ఎక్కువ ఆర్భాటానికి పోయి ప్రతి సెకండు, ప్రతి నిమిషం, ప్రతి మూమెంట్ కూడా ఫోటోలో భద్రపరచుకోవాలి. ఏదో సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నించినట్లుగా ఎక్కువ మేకప్ వేసుకుంటూ, ఎక్కువ ఆర్భాటంగా రెడీ అవుతూ ఫొటోస్ లో అందంగా కనబడాలని చెప్పి పువ్విచ్చుకుంటూ ఒకటి, ముద్దు పెట్టుకుంటూ ఒకటి. మొన్న వాడెవడో తమిళనాడులో ఎర్రెత్తినట్టు పెళ్లికి ముందే ఈ ఫోటో స్టూడియోకి వెళ్ళి కిస్సులు పెట్టుకుంటున్నారు, ముద్దులు పెట్టుకుంటున్నారు, కాపురాలు చేసేస్తున్నారు. విచిత్రంగా ఈ వెర్రికి ఎందుకు పోతున్నారు? మీకు అంత అవసరం అనిపిస్తుందా? అసలు పెళ్ళంటే ఏమిటి? నిజంగానే మీరు అంత ఆర్భాటానికి, అంత నీచమైన సంస్కృతి పెళ్లి చేసుకోవాలంటే మీరు ఫారెన్ కల్చర్లో పెళ్లి చేసుకోండి, రింగులు మార్చుకోండి, ఇంగ్లీష్ కిస్సులు పెట్టుకోండి, ఎవడుద్దండు. కానీ మన సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టు పెళ్లి చేసుకోవాలని మీకు అనిపిస్తే, మీ తల్లిదండ్రులు ఆ సాంప్రదాయాన్ని అనుసరిస్తే, మీరు దీర్ఘకాలం పాటు ఆ భార్యాభర్తల్లాగా కొనసాగాలని అనుకుంటే, మనసు పూర్తిగా చెప్తున్నాను, హైందవ ధర్మం ప్రకారంగా మీరు పెళ్లి ఆచారాన్ని అనుసరించి తీరాలి. కెమెరామెన్కి పెళ్లి మండపంలో విపరీతమైన స్వేచ్ఛని కల్పించి పంతులు గారిని పక్కన పెట్టి, అయ్యా కెమెరాలో నీట్గా ఉండాలి, కొంచెం పక్క జరగండి అని చెప్పేసి ఆఖరికి పెళ్లి చేసేటువంటి పురోహితుని కూడా మీరు అవమానపరిచే విధంగా ఎలా జీలకర్ర బెల్లం పెట్టాలి, ఎప్పుడు తాళు కట్టించాలి, ఎప్పుడు ఆశీర్వదించాలి, అసలు ఆశీర్వదించేటప్పుడు ఎలా నవ్వాలి, ఎటు తిరిగి మంత్రాలు చదవాలో కూడా వీళ్ళే చెప్తుంటే ఇక మీరు ఆచారాన్ని ఎలా అనుసరించినట్లు అవుతుంది? అతిపోకడికి పోయి మీకు మీరే మీ దాంపత్య జీవితాన్ని చిక్కుల్లో పెట్టుకుంటున్నారు అన్న విషయం మీరు మర్చిపోకండి. దయచేసి చెప్తున్నాను, ఆ భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఉన్నటువంటి ఒక సన్నని తీగ లాంటి వంతనే ఈ బ్రాహ్మణ వ్యవస్థ. ఆ బ్రాహ్మణ వ్యవస్థను మీరు ఎప్పుడైతే కించపరిచి అవమానపరిచి వాళ్ళ కంట నీరు తెప్పిస్తున్నారో ఖచ్చితంగా మీ దాంపత్య జీవితానికి కానీ మీ కుటుంబానికి కూడా మంచిది కాదని మీరు గుర్తించాలి. బ్రాహ్మణ వ్యవస్థ అంటే నేను చెప్పేది ఏదో కులంలో పుట్టినంత మాత్రాన ప్రతి ఒక్కడు బ్రాహ్మణులాగా ప్రవర్తిస్తాడని మాత్రం నేను చెప్పట్లా. మన ఆచార సాంప్రదాయాల ప్రకారంగా చూసుకుంటే, మన గ్రంథాల రూపంగా చూసుకుంటే, ఎవడైతే పురం యొక్క మేలు కోరేవాడే పురోహితుడు. అలాంటి ఒక బ్రాహ్మణుడికి మనం ఖచ్చితంగా విలువనిచ్చే తీరాలి. ఇలాంటి అమానుషీయ సంఘటనలు మనం మునుముందు కొనసాగించకుండా చూసుకోవాలి. ఎందుకంటే రెండోది, ఎవరైతే నాస్తిక భావజాలంతో కలిగినటువంటి వ్యక్తులు ఈ స్టూడియోలు నిర్వహిస్తున్నారో, ఎవరైతే మతం మారి క్రైస్తవ భావజాలంతో కలిగినటువంటి వ్యక్తులు ఈ స్టూడియోలు నిర్వహిస్తున్నారో, వీళ్ళని ప్రధానంగా మనం ఈ పెళ్లిల్లో, ఈ శుభకార్యాలలో మనం వాళ్ళని దూరం పెట్టక తప్పదు. ఎందుకంటే వాళ్ళు మన ధర్మం పైన, ఆచారాలపైన, బ్రాహ్మణ వ్యవస్థ పైన, పురోహితుడి పైన విపరీతమైనటువంటి కోపం, ద్వేషం నిండినటువంటి స్వభావం ఆల్రెడీ వాళ్ళకి ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి పెళ్లిల్లో మరింత చండాలమైనటువంటి వికృత చేష్టలు చేసే విధంగా వారే పులుగొలుపుతారు. ఈ బ్రాహ్మణ్ణి వేడిపిద్దాం, అతని పంచి లాగుదాం, అతని గోచి ఊడగొడదాం, అతని దెన్యాన్ని తెంపుదాం, అతని మీద ఇంకేదైనా పోద్దామని చెప్పి ఎంతో నీచమైన భావజాలంతో రకరకాల కామెడీలు చేస్తూ పెళ్లి మండపాన్ని కూడా ఏదో క్లబ్ లాగా తయారు చేసేస్తున్నారండి. ఇంత నీచమైన సంస్కృతి సాంప్రదాయాలు మనకు అవసరమంటారా? ఎవరైతే హిందూ ధర్మాన్ని అనుసరించి, ఎవరైతే హిందువుగా ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాలకి గౌరవించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని మాత్రమే మనం ఈ స్టూడియోలోకి వెళ్ళి ఈ కెమెరామెన్ని షూట్ చేసే వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి మరింత మంచిది. ఎందుకంటే ప్రపంచానికే ఆదర్శవంతమైనటువంటి ఈ వివాహ వ్యవస్థ మన దేశంలోనే ఉంది అని గుర్తించండి. దానికి గల కారణం, ఎక్కువ మంది మన భారతదేశంలో ఇప్పటికీ అన్యోన్య దాంపత్యం నిర్వహిస్తున్నారు, నడిపిస్తున్నారంటే దానికి కారణం brahmanado ఇచ్చినటువంటి ఆశీర్వాదం, వేద మంత్రాల ద్వారా ఆయన చేసినటువంటి ఆశీర్వాదం. ప్రతి నిమిషం సెకండ్ కూడా మిస్ అవ్వకుండా ఆయన చేసేటువంటి క్రతువు వల్ల, ఆ పూజాది కార్యక్రమాల వల్ల ఆ భగవంతుడు ఆశీర్వాదం అగ్ని సాక్షిగా మీకు అందుతుంది. కాబట్టి ఈ రోజు మీరు సుభిక్షంగా ఉన్నారు, పిల్లా పాపలతో సంతోషంగా ఉన్నారని గుర్తుపెట్టుకోండి. అలాంటి ఒక గొప్ప ఆశీర్వాదం మీ పిల్లలకి, మీ కొడుక్కి కూతురికి కూడా ఉండాలి. మధ్యలో విడిపోకుండా అది బంధం బలంగా ఉండాలి అనేది మనం గుర్తించుకున్నట్లయితే ఇలాంటి వెధవ నీచ నికృష్ట పనులకి ఒడికట్టరు. మీ ఆర్భాటం కోసం, మీ ఏదో అతిశేషల కోసం బ్రాహ్మణుణ్ణి, పూజాది కృతువులని, ఆచార సాంప్రదాయాలని అవహేళన చేసి బ్రాహ్మణుడి కంట కన్నీరు కార్చినట్లయితే మీ కుటుంబానికి, మీ పిల్లల జీవితానికి కూడా మంచిది కాదని గుర్తించి దయచేసి బ్రాహ్మణ వ్యవస్థలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గుర్తించండి. మీరు ఇక మీదటైనా ఇలాంటి ఈ Pithapuram మూలపేటలో జరిగినటువంటి ఈ అమానుష సంఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో మన హిందువుల కుటుంబంలో జరగకూడదని ప్రతి ఒక్కరికి, పెద్దలకి, చిన్నలకి అందరికీ కూడా పాదాభివందనం చేసి చెప్తున్నా, ఇలాంటి ఒక నీచమైన పనులకి దిగజారి ఆ తర్వాత మన నవ్వులు పాలు కావద్దు. ముఖ్యంగా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలని హేళన చేసే పనులు మీరు చేయొద్దు. ముందుగా photostudio వాళ్ళని సెలెక్ట్ చేసుకునేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి మన వాళ్ళని, మంచి వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేయండి. అది కూడా ఏదో తలంబరాలు వేసేటప్పుడు, తాళి కట్టించేటప్పుడు, పెద్దలు ఆశీర్వదించినప్పుడు, ప్రముఖులు వచ్చి భోజనం చేసినప్పుడు మాత్రమే తీయండి తప్ప మరీ ప్రతి సెకండ్కి ఫోటో కావాలి, వీడియో కావాలని ఆర్భాటాలకు పోయి అన్యోన్య దాంపత్యాన్ని చెడగొట్టుకోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. స్వస్తి.